మేమంతా ఉన్నాం ఇక్కడ, మాకు ఎవరు చేయలేము.
కానీ అలానే గౌరవనీయులు మిల్లు సీను గారు గౌరవ పెద్దలు కార్యక్రమానికి విచ్చేయడం జరిగింది. వారి వారి చేతుల మీదుగా జతను ప్రారంభించవలసిందిగా వారిని సాదరపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం.
ఒరే దయ ధర్మ అంట పేర్లు.
గౌరవనీయులు మిల్లు సీను గారు గౌరవ పెద్దల కార్యక్రమానికి విచ్చేశారు. మైదుకూరు టీడీపీ ఇన్ఛార్జ్ గారైనటువంటి పుట్టా సుధాకర్ యాదవ్ గారు, వారి బావమరిది గారు మిల్లు సీను గారికి కూడా మరొక్కసారి పేరు పేరున సభ మూలకంగా గౌరవ పెద్దలకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you అండి గౌరవనీయులు, మరొక్కసారి ధన్యవాదాలు. కార్యక్రమానికి విచ్చేసి కార్యక్రమంలో పాల్గొని కార్యక్రమాన్ని ప్రారంభించేందుకు గౌరవ పెద్దలందరికీ కూడా మరొక్కసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. గౌరవనీయులు సర్పంచ్ గారు గడ్డ ముసలయ్య గారు ముందుకు రావాలి. అలాగే సర్పంచ్ గారు కూడా ముందుకు రావాలి సార్. గడ్డ ముసలయ్య గారు గౌరవనీయులు కార్యక్రమానికి పెద్దలైనటువంటి గౌరవ సర్పంచ్ గారు అయినటువంటి గడ్డ ముసలయ్య పేరు పేరున మూలకంగా వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. సరే చెప్పండి గడ్డలు అందరూ గట్టిగా. గౌరవనీయులు సర్పంచ్ గారు అయినటువంటి గడ్డ ముసలయ్య గారు ఆయన వారికి మరొక్కసారి పేరు పేరున సభ మూలకంగా వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. రైట్ అండి, రైట్ వెళ్ళిపోవాలా.
రైట్, thank you అండి. కానీ మరి
ఆపే మనం ఆపే వాళ్ళు దొరుకుతున్నాయి ఇప్పుడే. ఆ మంచి ఎక్కి మంచి కాక ఆ ఎక్కి మంచి పై పడమ ఎక్కి మంచి భయం ఉంటుంది. భయం కొట్టింటే.
శ్రీ మద్దిమాను గురప్పస్వామి ఆశీస్సులతో పెనుబడి పద్మావతి గారు, లింగాపురం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ప్రత్యేకంగా మామూలు డ్రైవర్లు కాదు, ఈ పక్క బాలకృష్ణ, ఆ పక్క హరికృష్ణ. అబ్బా, మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని నలభై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదహారు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
శ్రీ పోతల మల్లేశ్వర స్వామి ఆశీస్సులతో వెన్నపూస శంకర్ రెడ్డి గారు, శ్రీనివాసపురం గ్రామం, పెండ్లిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత రావాలి. దెబ్బ పడితే రెండున్నర టన్నే మామూలుగా ఉండదు. రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకొని రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ముప్పై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై నాలుగు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఏ బాలకృష్ణ, నేను నన్ను కొడుతున్నావు. పొద్దుకే ఎవ్వో కేక పొట్టాడైనా గెట్టాడు, గట్టి పోరాటాన్ని ఇస్తున్నాయి. మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ముప్పై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకుని మూడవ రౌండ్లో మీ జత మొదటి స్థానానికి కేవలం పది సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి. అవకాశం మరే పెనుబడి పద్మావతి గారు, లింగాపురం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. వెన్నపూస శంకర్ రెడ్డి గారు, శ్రీనివాసపురం వారు రావాలి.
నాలుగవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై నాలుగు సెకండ్లు వెనుకబడి రెండవ స్థానంలో కొనసాగుతున్న బట్టపోతుల శంకరయ్య యాదవ్ గారు, మావిల్లపల్లి గ్రామం, కలసపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత కన్నా రెండు నిమిషాల ముప్పై ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. అవకాశమరే, సమయము లేదు మిత్రమా, శరణమా రణమా. కేకలు రావాలా? ప్రదర్శన జరిగేటప్పుడు విజిల్స్ కొట్టాలా? చిన్న దూడలైనా గట్టి ప్రదర్శనిస్తున్నాయి. మరి రైతు సోదరులారా, మీ నుంచి విజిల్స్ కేకలు రావాలి. ఆ జత చివరికి వెళ్ళిపోతాయి. ఆ చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి. ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ముప్పై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై సెకండ్లు వెనుకబడి రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషాల యాభై ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. పెనుబడి పద్మావతి గారు, లింగాపురం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
సాలే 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 నిలబెడతారు ఆయన.
ఏకా!
ఉలిపి ఉలిపి పుట్టింది
కేక!
కేక పోరాటం చేయాలి మరి ఓబులేష్ గారు. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఆరు సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై నాలుగు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషాల యాభై రెండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మీరు ఇటు చివరికి వచ్చి తిరిగి అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి ఒక్క ఇంచు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు. గట్టి పోరాటాన్ని ఇస్తున్నాయి మరి. అవకాశం మరి శ్రీ మద్దిమాను గురప్ప స్వామి ఆశీస్సులతో పెనుబడి పద్మావతి గారు, లింగాపురం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. వెన్నపూస శంకర్ రెడ్డి గారు, శ్రీనివాసపురం వారు రావాలి. ఏడవ రౌండ్ సమయం ఐదు నిమిషాలు ఉన్నది. ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల యాభై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మీరు అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక్క ఇంచు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు. కాడి కట్టుకోండి శ్రీనివాసపురం వారు, లేట్ చేయొద్దు. కేక! అవకాశం మరి అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక్క ఇంచు దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు ప్రస్తుతానికి మాత్రమే. కేకలయ్యారు మరి రైతు సోదరులారా. ఆహాహాహా.
అబ్బో! ఆరు దెబ్బ మజాక.
ఈ భయం బలం ఎద్దులు.
రెండున్నర కేజీ వస్తుంది దెబ్బ పడితే. కడెం దెబ్బే దబిడి దిబిడే. ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ముప్పై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి ఒక్క ఇంచు దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు ప్రస్తుతానికి. ఏకా! సమయం మూడు నిమిషాలు ఉన్నది. సారి కేకలయ్యాలా రైతు సోదరులారా? కేవ్వు కేక. అబ్బో మంచి ఎక్కితే రెండు వడ్ల ముడ్ల బరువు వస్తుంది. ఆరో దెబ్బ వల్లంగా సమయం మీకు ఆఖరి ఏ రెండు నిమిషాలు. తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.
బాగా పోలే కదా.
తొక్కారు. బాలకృష్ణ ఒక్క చేత్తో. గట్టి పోరాటాన్ని ఇస్తున్నాయి. అవకాశం మరే. అబ్బో వేట మొదలైంది. రాత రాసిన భగవంతుడొచ్చిన సమయం మీకు ఒక్క నిమిషం ఉన్నది. ఒక్క చేత్తో బాలకృష్ణ చూసుకో.
పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల పద్నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
ఆ పక్కకు పోదామా? పా పోదాం.
సమయం మీకు ముప్పై సెకండ్లు.
ఆ పక్కకు పోతే మనం వీళ్ళకి అడ్డం లేకుండా ఉంటాము, మనకు తీస్తారు.
ఇరవై సెకండ్లు ఉన్నది. రానా మలైనారా? ఒక్క చేత్తో బాలకృష్ణ ఏమైంది? సమయం పది సెకండ్లు.